దశాబ్దాల కాలం నుంచి అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంపే లక్ష్యమని నూతనంగా వ్యవసాయ శాఖ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ ఢిల్లీరావు తెలిపారు. మంగళగిరిలోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో వేద పండితుల పూర్ణ కుంభ స్వాగతంతో కార్యాలయంలోకి ఉద్యోగులు ఆహ్వానించారు. అనంతరం కార్యాలయంలో విధులకు సంబంధించిన దస్త్రంపై సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వివి స్వర్ణ జయలక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ విస్తరణ మరియు శిక్షణ కేంద్రం డైరెక్టర్ బి ప్రసాద్, ఆత్మ director VV Vijayalakshmi, joint director V Sridhar, superintendent engineer G Balasubrahmanyam, J Jaggarao, జిల్లా వ్యవసాయ అధికారులు ఎస్ నాగమణెమ్మ, వెంకటేశ్వర్లు, విజయభారతి, బాలభాస్కర్, ఏఓఏ సంఘం కార్యదర్శి ప్రవీణ్, పలువురు అధికారులు, సిబ్బంది కమిషనర్ ఢిల్లీరావుకు శుభాకాంక్షలు తెలిపారు.
Okay, one simple bouquets ఇవ్వండి. Simple bouquets, simple bouquets. Yeah, please రండి. సో ఒక ఆర్డర్ తీసుకుందామా? It's better. Okay, thank you, thank you అమ్మా. విజయలక్ష్మి గారు, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? So all the way from Vijayawada వచ్చారా?
సార్కి ఇవ్వండి, సార్కి ఇవ్వండి.
Okay, thank you so much. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం. సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో, ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, సో ఈ అగ్రికల్చర్ అనేది ఈ 4% గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే, రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి. సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే రైతులని సన్మానం అంటే entire department is meant for the రైతులు కదండి. రైతులు ఒక మంచి రైతులు సెలెక్ట్ చేయండి, ఒక ముగ్గురు నలుగురిని తీసుకురండి, సో that వాళ్ళకి సన్మానం చేస్తే అనేటువంటిది మనకి నిజంగా మనము అంతా కూడా చెప్పి ఫీల్డ్లో ఏసీ రూమ్లో కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ విధంగా చెప్పాము, వాళ్ళు నిజంగా అనేటువంటి ఫీల్డ్లో కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రికగ్నిషన్ ఉంటే అనేటువంటి వాళ్ళు ఆనందంగా ఉంటుంది అనుకుని చెప్పేసి అది కూడా ఒక సింబాలిక్గా బాగుంటుందని చెప్పి ఒక మంచి రోజు అందు గురించి అని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నాను.